నమస్కారం ఫ్రెండ్స్, రామ్ గోపాల్ వర్మకు షాక్ ఇచ్చిన బర్రెలక్క వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు వీడియోస్. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రామ్ గోపాల్ వర్మకి అయితే కనుక బర్రెలక్క ఊహించని షాక్ ఇచ్చింది. వివరాలు చూస్తే తన సినిమాలతోనే కాక వివాదాస్పద వ్యాఖ్యలతో ఎప్పుడూ వార్తల్లో ఉండే సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు షాక్ తగిలింది. ఇటీవల తాను తెరకెక్కించిన వ్యూహం సినిమా విషయంలో రామ్ గోపాల్ వర్మ విమర్శలు ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. అంతేకాక తనను విమర్శించే వారికి తనదైన శైలిలో రివర్స్ కౌంటర్లు ఇస్తున్నారు ఆర్జీవీ. అయితే ఈ సందర్భంలో రామ్ గోపాల్ వర్మ మరో వివాదంలో చిక్కుకున్నారు. బర్రెలు కాస్తూ సోషల్ మీడియాలో ఫేమస్ అయిన బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి సంచలనం సృష్టించింది. కొల్హాపూర్ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన బర్రెలక్క ప్రధాన రాజకీయ పార్టీలకు ఏమాత్రం తగ్గకుండా ప్రచారం నిర్వహించింది. అంతేకాక ప్రజలు యువత మద్దతు చూరగొంది. అయితే ఎన్నికల్లో ఓటమి పాలైనప్పటికీ రాజకీయాల్లో మాత్రం చర్చనీయాంశంగా మారారు బర్రెలక్క. అయితే ఈ నేపథ్యంలో రామ్ గోపాల్ వర్మ పలుమార్లు బర్రెలక్క గురించి వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ పార్టీకి బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా రాలేదంటూ విమర్శలు గుప్పించారు. ఈ క్రమంలో బర్రెలక్కపై అనుచిత వ్యాఖ్యలు చేశారు రామ్ గోపాల్ వర్మ. దీంతో బర్రెలక్క తరపు ఆమె లాయర్ రామ్ గోపాల్ వర్మ మీద మహిళా కమిషన్లో కేసు నమోదు చేశారు. రామ్ గోపాల్ వర్మ మాట్లాడిన మాటలు సరికాదని ఈ సందర్భంగా బర్రెలక్క తరపు న్యాయవాది అన్నారు. ఊరు పేరు లేని ఆవిడ చాలా ఫేమస్ అయిపోయింది. బర్రెలక్క కాస్త ఉంటుంది. బర్రెలక్క ఆమె మాట కూడా వింటున్నారు. అందుకే ఆమెను బర్రెలక్క అంటారు అని రామ్ గోపాల్ వర్మ వ్యాఖ్యానించినట్లు సదరు లాయర్ వెల్లడించారు. ఎలాంటి మాటలు సరికాదన్నారు. రామ్ గోపాల్ వర్మ, నువ్వు బ్రతకాలి అనుకుంటే బ్లూ ఫిల్మ్స్ తీసుకుని బ్రతుకు, కానీ మా ప్రాంత బిడ్డలు ఎదగాలనుకుని ప్రయత్నం చేస్తుంటే ఇలా చేయడం తప్పు అని న్యాయవాది పేర్కొన్నారు. ఈ విషయంపై మరింత పోరాటం చేస్తామన్నారు. ఎలాంటి మాటలతో రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే తెలంగాణ నుంచి తరిమి కొడతామని ఆయన వర్మను హెచ్చరించారు.